Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న మంత్రా సారీస్లో ఉన్నామండి. Shop number one nineteen and one twenty వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా బ్యూటిఫుల్ సారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయండి. టూ థౌసండ్ ఆ రేంజ్లో ఉండే కలెక్షన్ హోల్సేల్ వాళ్ళకి టెన్ థౌసండ్కి టెన్ సారీస్ అయితే ఇస్తున్నారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. సారీస్ చూసేద్దాం.
హలో ఫ్రెండ్స్, మరొక వీడియో అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో అంతా కూడా మనం హోల్సేల్ వాళ్ళకి నేరుగా షాప్కి వచ్చి పర్చేస్ చేసే విధంగా, మీ అందరినీ మొబైల్స్ ఆఫ్ చేసేసి నేరుగా వచ్చి షాప్లో పర్చేసింగ్ చేసే విధంగా పదివేలకి పది పట్టు చీరలు కాంజీవరం నుంచి నేరుగా మీ ఇంటి వద్దకే కొరియర్ ఫెసిలిటీ లేకుండా నచ్చిన శారీస్ అన్ని కూడా పర్చేసింగ్ చేసుకునేటట్లుగా మనం మంత్రా శారీస్ చాలా డిఫరెంట్ గా అయితే మనం చూపించడం జరుగుతుంది. చూపించడమే కాదు, ఈ వీడియో ఎండింగ్ దాకా చూడండి. చాలా బ్యూటిఫుల్ పట్టు శారీస్, అది కూడా సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రమే. రిటైల్ ఈ ప్రైస్ అనేది రాదు, అది గమనించ ప్రార్థన. శారీని అయితే ఒకటి ఫస్ట్ ఓపెన్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది.
Okay
కింద కంచి బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఎక్కడ తగ్గేదిలే అన్నట్లుగా ప్రైజెస్ విషయంలో కూడా మనం చాలా స్పష్టంగా ప్రతి కస్టమర్ కి అందేటట్లుగా వీడియోని అయితే ప్రెజెంటేషన్ చేస్తున్నాము. మంచి మంచి కలర్స్ ఉంటాయి. అలానే రీసేల్ చేసుకునే వాళ్ళకి మాత్రమే, హోల్సేల్ వాళ్ళకి ఈ వీడియో. రిటైల్ అయితే ఈ ప్రైస్ కి అవైలబిలిటీ ఉండదు. మినిమం టెన్ శారీస్ ఆ పైన కొనే వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయలకి పది శారీస్, అంటే each one thousand rupees లెక్కన మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి.
okay thousand rupees.
అలానే వీటిల్లో silver, copper, gold and platinum అన్ని రకాల డిజైన్స్ అన్ని కూడా కలగలిపి చాలా బాగుంటాయి. డిజైన్స్ అన్ని కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నచ్చిన శారీస్ ని లేదా నేరుగా వచ్చి షాపింగ్ చేసుకోవాల్సిందిగా ప్రత్యేకంగా కోరుకుంటాం. ఆన్లైన్ లేదు, ఆఫ్లైన్ ముద్దు అన్నట్లుగా ఇవన్నీ కూడా మన మంత్రా శారీస్ లో updated festival wholesale video చాలా బాగుంటాయండి.
Okay
ప్రతిదీ కూడా నేను ఓపెన్ చేసి వివరంగా చూపిస్తాను. మనం కింద ఫస్ట్ వచ్చేసరికి మంచి ఆరెంజ్ కలర్ తీసుకున్నాము. దాని మీద గోల్డెన్ జరీ బార్డర్ తో కింద నెమలి డిజైన్ అయితే హైలైట్ చేసాము. రెండోది వచ్చేసరికి బ్రింజాల్ కలర్, అలానే కాపర్ బార్డర్. అట్లానే ఇంకో కలర్ ని కూడా చూపిస్తున్నాను. బిగ్ బార్డర్స్ లో కూడా అవైలబిలిటీ ఉంటాయి ఇదే ప్రైస్ లో. థౌజండ్ రూపీస్ లోనే వీడియో కాబట్టి ప్రతి శారీ చెప్పాల్సిన అవసరం ఉండదు. నచ్చిన శారీస్ అన్ని కూడా స్క్రీన్ షాట్ రూపంలో నేరుగా వచ్చి మన షాప్ లో అయితే పర్చేసింగ్ చేసుకోండి. ఇంకొక స్పెషల్ విన్నపం ఏంటంటే, వీడియో పోస్ట్ అయినా ఒకటి లేదా రెండు లేదా మూడు రోజుల లోపే స్టాక్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు గమనించ ప్రార్థన. ఎందుకంటే మన దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ లేదు, ఓన్లీ ఆఫ్లైనే కాబట్టి నచ్చిన రంగులన్నీ కూడా మీరు చూస్ చేసుకోవడం లేదా ఆ రోజు ఉన్న మోడల్స్ లో కూడా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు.
షాప్కి వస్తే సింగిల్ ఆప్షన్ ఉంటుందండి, బట్ ప్రైస్ వేరే ఉంటుంది. ప్రైస్ కొంచెం స్లైట్ మారుతుంది.
అవునండి, సింగిల్ అయితే కాస్ట్ ఉంటుంది, చాలా ప్రైస్ ఉంటుంది. బట్ బల్క్ గా అంటే పెట్టుబడులకు కావచ్చు, లేదంటే హోల్సేల్ గా ఎక్కువగా ఇంటి దగ్గర అమ్ముకునే మహిళా మనులందరికీ కూడా ఈ ప్రైస్ అయితే వర్తిస్తుంది. Minimum ten saris quantity.
Ten saris minimum తీసుకుంటే ఈచ్ సారీ థౌసండ్కి వచ్చేస్తుంది.
అవునండి.
ఓకే, సింగిల్ టూ తీసుకునే వాళ్ళకి మాత్రం ప్రైస్ మారుతుందండి.
ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ మారుతుంది. ఈ ప్రైస్కి అయితే ఇవ్వము.
ఓకే,
ఇంకొక ప్యారెట్ కలర్, అది కూడా మనం పింక్ కలర్ పళ్ళునైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఎవర్ గ్రీన్ కలర్ అండి, కలర్
పైథానీ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఎక్సలెంట్ గా ఉంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్, చిన్న బుట్టి అండి.
ఎస్, చాలా బ్యూటిఫుల్ కలర్స్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా.
వీటిలో చాలా నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. కొన్ని మాత్రం ఒక ట్వంటీ శారీస్ అట్లా మీకు ఈరోజు చూపిస్తున్నాము. షాప్కి వస్తే ఇంకా వెరైటీస్ చాలా ఉంటాయి. ఇది సిల్వర్ వీవ్ తో వచ్చింది, మిడిల్లో మీనాకారి ఇచ్చారు అక్కడక్కడ. ఇంకా అన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ ఏనా అండి?
అన్ని ఎక్కువ సింగిల్ సింగిల్స్ ఉంటాయి.
ఎక్కువ సింగిల్సే వస్తాయి.
మేబీ కొన్ని కొన్ని డిజైన్స్ లో సెట్ వైజ్ కూడా దొరుకుతాయి అన్నమాట.
ఓకే, ఎలిఫెంట్ డిజైన్ అండి, బాగుంది. బీడ్స్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ పళ్ళు. దీనికి బ్లౌజ్ ఎట్లా వస్తుంది?
కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలా డిజైన్ బ్లౌజే వస్తుంది.
కాంట్రాస్ట్.
అంటే యాక్చువల్ గా ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా నీట్ గా ఉంటాయి.
ఓకే
కలర్స్ కాంబినేషన్ అయితే అద్దరిపోతాయి అనమాట. ప్రతి శారీ కూడా బాగా లేదనే మాట లేకుండా ఈ శారీస్ అన్ని కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో మంచి ట్రెండింగ్ కలర్, చక్కగా అమ్మవారికి పెట్టుకోవచ్చు, పెట్టుబడులకు పెట్టుకోవచ్చు, ఏదైనా శుభకార్యం ఉంది, పట్టు చీరలు ఘనంగా ఇవ్వాలి అనుకునే వాళ్ళందరికీ ఈ వీడియో అయితే మిస్ అవ్వద్దు. ఎండింగ్ దాకా చూసుకోండి. మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ లో వచ్చేస్తాయి. మినిమం క్వాంటిటీ టెన్ శారీస్ ఆ పైన కొనే వాళ్ళకి ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది అనమాట.
ఓకే, ఆల్ ఓవర్ డిజైన్స్ అండి కంప్లీట్ కూడా అన్ని.
అన్నీ కూడా చాలా బాగుంటాయి మేడం. అన్ని ఓపెన్ చేసి మీకు అర్థం అవ్వాలనే మేము ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఇది కూడా బాగుంది.
చాలా బాగుంది. అలానే రాధాకృష్ణ డిజైన్ కూడా, ఇది కూడా చాలా హైలైట్ ఉంటుంది. ఇది కూడా చాలా కాస్ట్లీ ఇది, but model highlight, border colour matching, చిన్నటి బార్డర్ తో మనం ఈ యాంటిక్ డిజైన్స్ అయితే మనం చూపించడం జరుగుతుంది.
ఓకే, border highlight అండి సారీ.
బ్లౌజ్ కూడా ఇట్లా రావడం జరుగుతుంది.
డ్యూయల్ టోన్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఉంటుందండి, కల్నేత షేడ్ వస్తుంది. శారీ మొత్తం కూడా టూ టైప్ ఆఫ్ బుటీ ఇచ్చారు.
అవునండి, ఇవన్నీ కూడా కొన్ని రంగులు అయితే నేను ఇట్లా చూపిస్తూ ఉంటాను. నచ్చిన శారీస్ ని జస్ట్ వీడియోలో అర్థం కావడం కోసం మాత్రమే ఈ వీడియో చూపిస్తున్నాము. నేరుగా షాప్కి వచ్చినట్లయితే చాలా టైప్ ఆఫ్ డిజైన్స్ ని కూడా మనం దీనిలో అయితే ప్రజెంటేషన్ చేస్తూనే ఉంటాము. స్టాక్ అయితే చాలా ఉంది. చక్కగా రీసేల్ చేసుకునే వాళ్ళందరికీ కూడా మంచి ఆఫర్ కాబట్టి ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్. ఇది ఒక శ్రీచక్ర డిజైన్ అయితే రావడం జరిగింది. సేమ్ బడ్జెట్ లో అండి, థౌజండ్ లోనే ఇలాంటి డిజైన్ అద్భుతమైన.
థౌజండ్లో
మీరు పిల్లలకి చక్కగా లెహంగాలు కుట్టించడానికి, పట్టు లంగా ఓణీలు కుట్టించుకోవడానికి కూడా ఈ శారీస్ అయితే అద్భుతంగా ఉంటాయి. మన ఇంట్లో ఈ రోజు కామన్ గా అకేషన్ వస్తేనే చెప్పాల్సిన అవసరం లేదు. పాతిక ముప్పై మంది కిట్టి పార్టీ వాళ్ళకి కూడా ఇలాంటి ట్రెడిషనల్ శారీస్, అట్లానే మోడల్ గా బాటిక్ కాన్సెప్ట్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇలా బిగ్ బార్డర్స్ లో ఇవి కూడా చక్కగా మీరు పర్చేసింగ్ చేసుకొని మంచి లాభాలు సంపాదించాలని మంత్రా శారీస్ ఎప్పుడు కోరుకుంటుంది. ఒకసారి షాప్ కు విజిట్ చేయండి. రెండు వందల రూపాయల సిల్క్ శారీస్ నుంచి నేత చీరలు, బ్లౌజ్ బండిల్స్ ఉంటాయి, ప్యాంటు షర్ట్ జోడీస్ ఉంటాయి. రాబోయే రోజుల్లో మేడం గారి ఛానల్లో మంచి మంచి ఇంకా వీడియోలు అప్డేట్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి మీరు అవన్నీ వాచ్ చేసుకుంటూ మనకు కావాల్సింది ఒక లిస్ట్ అవుట్ ప్రిపేర్ చేసుకొని మన షాప్కి వచ్చినట్లయితే సర్వీస్ విషయంలో తగ్గేదేలే, రేట్ల విషయంలో డబుల్ తగ్గేదేలే అనమాట. సో ప్రైజెస్ మంచి మంచి ప్రైజెస్ లో ఈ స్టాక్ అంతా కూడా స్టాక్ మోడల్స్ అయితే రావడం జరిగింది. సో ఎన్ని చెప్పినా కూడా ఇంకా చీరలు చూస్తుంటేనే మీకే అర్థమైపోతుంది. ఈ చీరలకు నేను ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. బ్యూటిఫుల్ శారీస్ ఇన్ మంత్ర గుంటూరులోనే ఉంటుంది. మనకి ఎక్కడ బ్రాంచ్లు లేవు కాబట్టి నేరుగా మన షాప్కి వచ్చేసి నచ్చినవన్నీ కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇంకా ఇదే ప్రైస్ లో యంగర్స్ కూడా అది కూడా ఉంది.
ఓకే
అది కూడా ఈరోజు చాలా స్పెషల్ గా చూపిపోతున్నాను. అండ్ వచ్చేసింది item Kanchi organza with shaded, కింద ఫ్లోరల్ బార్డర్ అండి.
ఓకే, చాలా బాగుందండి.
ప్యూర్ లైట్ వెయిట్ అండి, Excellent pure light weight.
Digital combination.
ఎవరైతే డిజైనర్స్ గా కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోనైతే చాలా బాగుంటుంది. యంగర్స్ అయితే పట్టు చీరలు తగ్గించడం తక్కువ అయిపోతుంది, అంటే కట్టుకోవడం తగ్గిపోతుంది. వాళ్ళ కోసం మనం కంచి ఆర్గన్జాలో డిఫరెంట్ గా కాన్సెప్ట్ చూడండి, హైలైట్ ఉంటుంది.
ఓకే,
కింద మొత్తం ఫ్లోరల్ వస్తుంది. శారీ అంతా కూడా బుట్టీస్ తో షేడెడ్స్ తో జరీని కూడా మనం పైకి లాగడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. మన కాళ్ళ పట్టీలకు కూడా చీర ఇబ్బంది లేకుండా మనం డిఫరెంట్ గా చేయించాం.
బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి వన్ మినిట్ మేడం, బ్లౌజ్ కూడా బాగుంటది దీంట్లో.
ఫ్యూజన్ టైప్ ఉందండి సారీ, చాలా డిఫరెంట్ గా ట్రెండీగా ఉంది, చాలా బాగుంది.
సో రన్నింగ్ ఇచ్చేసాడు.
Running.
కావాల్సిన వాళ్ళు దీని బ్లౌజ్ వాడేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళకి రెడీమేడ్ ఇప్పుడు వస్తున్నాయి కదా కొత్త కొత్త మోడల్స్, అవన్నీ కూడా వీటి మీద అయితే యూజ్ చేసుకోవచ్చు. సో దీంట్లో కూడా బిగ్ బార్డర్స్, ఆ ఫ్లోరల్ బార్డర్స్ కూడా నేను చూపిస్తున్నాను.
ఓకే, ఫ్లోరల్స్ చేంజ్ అయ్యి బుటీస్ చేంజ్ అయ్యి ఆప్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఇవి ఏవైనా థౌసండ్ వీడియోలో.
ఆప్షన్స్ ఉన్నాయండి. ఇవి కూడా థౌజండే. సో మమ్మీస్కి కావచ్చు, వదిన ఆడబిడ్డలకు కావచ్చు, బేబీస్కి కూడా మనం అదే బడ్జెట్ లో డిఫరెంట్ ప్యాటర్న్ మన దగ్గర ఇవ్వడం జరుగుతుంది. అలానే కింద మనం ఫ్లోరల్ చూసాము, దానిలోనే క్రౌన్ బార్డర్ అన్నమాట, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం.
యంగ్స్టర్స్ కి చాలా బాగుంటుందండి బొటిక్ వెరైటీ. మీరు బయట చూడొచ్చు ఈ సారీస్ ఎంత ప్రైస్ ఉన్నాయి ఏంటి అనేది, మీకు డెఫినెట్ గా ఐడియా ఉండే ఉంటుంది. థౌసండ్ రూపీస్ అంటే అసలు చాలా చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుందండి.
శారీ అంతా కూడా కనిపించి కనిపించినట్లుగా క్రష్ ఉంటుంది, ప్లస్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, కింద క్రౌన్ డిజైన్ అన్నమాట, చాలా బాగుంటుంది.
క్రష్ కూడా ఉంది.
దీంట్లో కూడా నేను జస్ట్ శాంపిల్స్ అయితే చూపిస్తున్నాను.
ఓకే,
నేరుగా షాప్కి వచ్చినట్లయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఏ రోజుకి ఆ రోజు మన దగ్గర ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీ ఉంటాయి. సో ఈ డిజైన్ కి సంబంధించి మన దగ్గర కలర్స్ అయితే ప్రతిదీ కూడా సెట్ వైజ్ అయితే అవైలబిలిటీ ఉంది. సో బడ్జెట్ లో అది కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. అట్లానే ఇందాక మనం చూపించాం కదా పైన కింద స్టెప్ బార్డర్. ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్, ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
కింద చిన్న బార్డర్, మిడిల్ లో ఫ్లోరల్ ఇచ్చాము, పైన బార్డర్, దీన్ని స్టెప్ బార్డర్ అంటారు.
డిఫరెంట్గా ఉందండి కాన్సెప్ట్.
సో శారీకి డాజిల్ కూడా ఉంటుంది, కలర్ కాంబినేషన్ కానీ అన్ని కూడా కంచి ఆర్గంజాలో. కంచి ఆర్గంజా అంటేనే మీ అందరికీ తెలుసు, కొంచెం ఆ లావుగా కనిపిస్తామేమో అని ఒక అపోహ అయితే ఉంది. వాటిలన్నిటినీ కూడా ఈ శారీస్ అయితే నివృత్తి చేసిద్ది అనమాట. అన్ని కూడా లైట్ వెయిట్, చాలా కంఫర్ట్, అది కూడా థౌజండ్ రూపీస్ లో ఈ డిజైన్స్ అన్ని మనం చూపించడం జరుగుతుంది.
ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
దీంట్లోనే డిజైన్లు మారుతాయి మేడం గారు, కలర్స్ మారుతాయి.
ఓకే,
ఆ ఇప్పుడంతా కూడా డస్టీ మ్యాచింగ్స్ ఎక్కువ నడుస్తున్నాయి.
అవును,
సో కాంట్రాస్ట్, క్రాస్ లైన్స్, ఇట్లా ఫ్లోరల్స్ ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ మాత్రమే. ఏ డిజైన్ కి తగ్గట్టు ఆ డిజైన్ సెట్ వైజ్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. సో యంగర్స్ కొత్త కొత్త మోడల్స్ చూస్తున్నట్లయితే ఒకసారి షాప్ కి నేరుగా విజిట్ చేయండి. Number of work, Jimmy Choo, blouse work, Sai Pallavi designs, జార్జెట్లు youngers కోసం అదే బడ్జెట్ లో ఓన్లీ థౌసండ్ రూపీస్ లోనే మన దగ్గర ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే వస్తాయి. యూట్యూబ్ లో కొన్నే చూపించగలం, సో లెంత్లు ఎక్కువైపోతాయి కదా. సో మంచి మంచి డిజైన్స్ అన్ని కూడా అవైలబిలిటీ ఉన్నాయి. జిగ్జాగ్ డిజైన్ కూడా దీంట్లో బాగుంటుంది. ఇది కూడా సేమ్ థౌజండ్.
ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు ప్రతి దాంట్లో కలర్స్ వస్తాయండి.
ప్రతి దాంట్లో కలర్స్ వైజ్ వస్తాయి, అన్ని కూడా డస్టీ మ్యాచింగ్స్.
కలర్స్ వస్తాయి.
మీరు అన్ని గమనించినట్లయితే నిన్న మొన్నటి దాకా పేస్టల్స్ లో చూపించాము, ఇప్పుడు డస్టీ కలర్స్ అని కొత్త ఫ్యాబ్రిక్ తో, అది ఆర్గన్జాలో కింద ఫ్లోరల్స్ డిజైన్స్ లో ఇవన్నీ కూడా అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే
సెట్ వైజ్ ప్యాకింగ్ ఉంది, మీకు నచ్చిన కలర్స్ కూడా చూస్ చేసుకోవచ్చు.
ఓకే
కూడా ప్రతిదీ శారీ ఏదైనా సరే బల్క్ గా రీసేల్ చేసుకునే వాళ్ళకే రీ అంటే రిటైల్ ఈ ప్రైస్ కి అయితే హండ్రెడ్ పర్సెంట్ రాదు. సో ఎక్కువ క్వాంటిటీ తీసుకునే వాళ్ళు మాత్రమే ఈ ఐటమ్స్ ని స్క్రీన్ షాట్ రూపంలో మాకు చక్కగా చెప్పినట్లయితే ఆ డిజైన్ కి ఆ డిజైన్ సెట్ వైజ్ గా చూపిస్తాను. జార్జెట్ అంటే మాటల మధ్యలోనే ఇంకొక ఐటమ్ అన్నాం కదా, జార్జెట్ వెరైటీస్ అయితే స్పెషల్ గా వచ్చింది. ఇది కూడా మనకి థౌసండ్ లోనే ఇస్తున్నాము. జార్జెట్ అంటే ఇంకా కొన్ని నేమ్స్ చెప్పకూడదు కాబట్టి ఎనీ షాపింగ్ మాల్, ఎనీ షాప్ లో మీకు అలవాటు పడ్డ ఖాతా షాపుల్లో కూడా ఎంతెంత ప్రైస్ లో, ఇంకా యూట్యూబ్ లో అయితే అసలు గగ్గోలు పెట్టేస్తున్నారు. సో ఆ జార్జెట్ ని కూడా మనం మన అన్షు టాకీస్ లో కేవలం స్పెషల్ ఆఫర్ కింద థౌజండ్ రూపీస్ కే మనం డిజైన్స్ ఇస్తున్నాము. దీంట్లో కూడా పూర్తిగా డార్క్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి, దీంట్లో కూడా లైట్ కలర్స్ అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు స్టాక్ అయితే రెడీగా వచ్చేసింది. డార్క్ కలర్స్ ప్యాటర్న్స్ అనమాట. జార్జెట్ ని ఇష్టపడిన ఏ మహిళా మణి కూడా ఉండదు అనమాట. అదే ప్రైస్ కలర్ గ్యారంటీతో మనం ఇస్తున్నాము, ప్యూర్ క్వాలిటీ. అండ్ దీంట్లో స్పెషల్ ఏంటంటే రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇంకొక బోనస్ గా బెనారస్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుంది. ఏదైతే మనం పైట చెంగు వస్తుందో అదే కలర్ మనకి ఒక మీటర్ బ్లౌజ్ తో శారీ పన్నా కాబట్టి నాకన్నా ఎక్కువ లావుగా ఉన్న వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా సరిపోతుంది. చాలా బాగుంటాయి అన్ని. జస్ట్ శాంపిల్స్ మాత్రమే, ఎక్కువ క్వాంటిటీ తీసుకునే వాళ్ళకి మాత్రమే. మళ్ళీ మళ్ళీ నోట్ చేయండి, ఇవన్నీ కూడా budget bulk bulk price bulk
బల్క్ తీసుకునేవాళ్ళు.
ఓకే, ఇది కూడా చూడండి ఎంత బాగుంది. ఓపెన్ చేస్తే ప్రతిదీ కూడా ఇలానే ఉంటుందండి, మీకు గ్రాండ్ గానే ఉంటుంది. కాకపోతే వీడియో అన్ని ఓపెన్ చేస్తే లెంత్ అయిపోతుంది కదా, అందుకని ఓపెన్ చేయట్లేదు. ఇది ప్రతి దానిలో డిజైన్స్ వస్తాయి కదండి, ప్రతి దానిలో డిజైన్స్ వస్తాయి.
ప్రతి దాంట్లో సెట్ వైజ్ ఇస్తాము. మళ్ళీ కావాలంటే మీరు సింగిల్స్ కూడా చూస్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు మనం ఆర్గన్జాస్ చూపించాము డిఫరెంట్ గా, పట్టులో చూపించాము, జార్జెట్ లో చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా కలగలిపి పది శారీస్ తీసుకున్నా ఓకే, నో ప్రాబ్లం.
పెట్టుబడులకు అలా కూడా బాగుంటుందండి, మీరు ఏజ్కి తగ్గట్లు అట్లా తీసుకోవచ్చు చక్కగా.
అవును, హండ్రెడ్ పర్సెంట్. దీంట్లో అయితే దాదాపు ఒక యాభై రంగుల దాకా మన దగ్గర రెడీగా ఉన్నాయి.
ఓకే
సో నచ్చిన శారీస్ ని కూడా మీడియం బార్డర్ తో, మెయిన్ ఏంటంటే ఇప్పుడు వస్తున్నవన్నీ కూడా అసలు ఊహకే అందట్లేదు, సగం సగం బార్డర్స్ అయితే వస్తున్నాయి. జార్జెట్స్ లో బయట రేట్లతో కంపారిజన్ చేసుకోండి. ఏదో బంగారం షాప్ ఆయన చెప్తున్నట్టయితే నేను చెప్పట్లేదు. మేము చెప్తుంది కూడా కొనాల్సిన అవసరం లేదు. ఒకసారి షాప్ కి విజిట్ చేస్తే నచ్చిన శారీస్ అన్ని కూడా ప్రైజెస్ విచారించుకొని క్వాలిటీ నేరుగా పట్టుకొని, ఆన్లైన్ వద్దు ఆఫ్లైన్ ముద్దు, అదే కాన్సెప్ట్ తో మన మంత్రా శారీస్ ఎప్పుడు కూడా ఆహ్వానం పలుకుతుంది. సండేస్ కూడా షాపులు ఓపెన్ చేసి ఉంటాయి. ఇదే ప్రైస్ లో ఇంకొక స్పెషల్ డిజైన్ అయితే వచ్చింది. లైట్ వెయిట్ ప్యూర్ గా వస్తుంది. చూడడానికి ఆ చందేరి చెక్స్ అయితే రావడం జరుగుతుంది. కింద అంతా కూడా షిబోరి శారీ అంతా కూడా అలానే మంచి మీడియం బార్డర్ తో ఈ శారీస్ అయితే మనం స్పెషల్ గా చూపించడం జరుగుతుంది.
okay
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ అయితే రావడం జరుగుతుంది. ఈ శారీస్ కూడా ప్రతి శారీ కూడా క్యాట్లాగ్ ఏ శారీకి ఆ శారీ అయితే ఫిక్స్ రావడం జరుగుతుంది. సో సెట్ వైజ్ కూడా ఇట్లా మీరు డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ తో మనం చూస్ చేసుకోవచ్చు.
ఓకే
సిక్స్ శారీస్ బండిల్ అయితే రావడం జరుగుతుంది. మీరు రెండు సెట్లైనా ఒక సెట్ అయినా నచ్చినవన్నీ కూడా వన్ థౌజండ్ రూపీస్ కే ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ శారీస్ ని with catalogue ఈచ్ మన వీడియోనే ఇప్పుడు ఈరోజు హోల్సేల్ వాళ్ళకి కాబట్టి వాళ్ళకి కూడా సెట్ వైజ్ గా, ఇంతకుముందు ఏంటంటే ఒకటే కలర్ అన్ని చీరలకు వచ్చాయి.
each sari thousand అండి.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా వెరైటీలు వెరైటీలుగా తయారు చేస్తున్నారు. దానికి తగ్గట్టుగా కూడా మనం కూడా అంతే వెరైటీలతో థౌజండ్ రూపీస్ లో ఇలాంటి డిఫరెన్స్ అయితే మనం చూపిస్తున్నాము. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా ఈజీగా కంఫర్ట్ గా.
చాలా లైట్ వెయిట్ ఉందండి.
సో చూస్తున్నారు కదా, ఇంకా ఇంకా మనం వీడియోలు ప్రెజెంటేషన్ చేస్తూనే ఉంటాము. ఇంకొక ఐటమ్ చూద్దాం.
ఓకే
సో ఇంకొక టీవీ సీరియల్ శారీస్ ని కూడా ఇదే ప్రైస్ లో మనం చూపించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి థౌజండ్ రూపీస్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్టెడ్ శారీస్ అన్నమాట.
ఓకే
ఇవన్నీ కూడా క్యాట్లాగ్ డిజైన్స్, సెట్ వైజ్ కావాలన్నా కూడా అట్లానే ఇద్దరు ముగ్గురు స్టైల్ గా మోడర్న్ గా మనం పర్చేసింగ్ చేయాలనుకుంటే మీరు వెతుక్కోవాల్సిన అవసరం లేదు. నేరుగా మన మంత్రా శారీస్కి రండి. ఏ రోజుకి ఆ రోజు మన దగ్గర డిఫరెంట్ కాన్సెప్ట్ తో అయితే ఈ శారీస్ వస్తున్నాయి. శారీ అంతా కూడా రాగా పట్టు డిజైన్ అన్నమాట. ఇదన్నీ కూడా డిఫరెంట్ గా పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఒక కలర్ అయితే ఓపెన్ చేస్తున్నాను.
ఆర్గంజా వస్తుంది అండి ఫ్యాబ్రిక్.
ఆర్గన్జా కాదండి ఇది, చందేరియన్ మనకి రాగా పట్టు వీవింగ్స్ మిక్స్ అయి ఉంటుంది.
ఓకే ఓకే
బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది. చిన్న షార్ట్ పళ్ళుతో ఈ శారీస్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తో మనం కొన్ని సీరియల్స్ లో స్టాక్ అయితే ఇచ్చున్నాము.
కాంట్రాస్ట్ ఉంది.
సో టీవీ సీరియల్ శారీస్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి అదే ప్రైస్ లో, మంచి గుడ్ ప్రైస్ లో థౌజండ్ రూపీస్ లో సెట్ వైజ్ కావాలన్నా కూడా అవైలబిలిటీ అయితే మన దగ్గర ఉంటుంది.
థౌజండ్ రూపీస్లో
ఇదే ప్రైస్ లో కొన్ని డిజైన్స్ కూడా చూపిస్తాను. ఇవి పూర్తి లైట్ వెయిట్ అండి, అస్సలు చూడాల్సిన అవసరం లేదు.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి sarees చాలా లైట్ వెయిట్ ఉంది.
అండ్ ఐస్ క్రీమ్ ఫ్యాన్సీలో కూడా ఇంకొక డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే చూపిస్తున్నాము.
వావ్, ఇది కూడా చాలా బాగుందండి. మంచి కలర్ చార్ట్.
మొత్తం కూడా ఫోర్ కే వీవింగ్ అనమాట. ఎక్కడా కూడా థ్రెడ్ వీవింగ్స్ అనేది బయటికి రాకుండా ఇలాంటి యూనిక్ కాన్సెప్టెడ్ శారీస్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే,
అండ్ బ్లౌజ్ సారీ పళ్ళు అయితే ఇట్లా వస్తుంది.
సెల్ఫ్
బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి మంచి బార్డర్ తో అయితే నీట్ గా ఉంటాయండి.
సెల్ఫ్ నీట్గా ఉందండి శారీ.
దీంట్లో కూడా కలర్స్ అయితే నేను చూపిస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ లో యంగర్స్ కూడా ఈ స్పెషల్ వీడియో అన్నమాట. మనం ఇదే వీడియోలో కాంజీవరం పట్టు చూపించాము, ఆర్గన్సాస్ చూపించాము, అట్లానే జార్జెట్స్ చూపించాము. ఇప్పుడు వచ్చేసరికి పేస్టల్ కలర్స్ లో చాలా యూనిక్ గా ఉంటుంది. రాగా పట్టు అని, అలానే టీవీ సీరియల్స్ అని, ఇవన్నీ కూడా థ్రెడ్ వీవింగ్స్ అనేది బయటికి రాదు. ఇది ప్రింట్ అయితే కాదు, మీరు గమనించండి. లోపల వైపు కూడా చూపిస్తున్నాను. ఫోర్ కే వీవింగ్ తో ఈ శారీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అది కూడా థౌజండ్ రూపీస్ లో అనమాట. సో ఈ థౌజండ్ కాన్సెప్ట్ అనేది అందరికీ కూడా బాగా హైప్ గా ఈ క్రియేషన్ మనం తయారు చేయించడం జరిగింది.
ఓకే
నేరుగా షాప్కి రండి, ఇంకా ప్రతిరోజు కూడా మన దగ్గర అప్డేటెడ్ వస్తూనే ఉంటాయి. అండ్ ఫైనల్లీ సోఫియా శారీస్ అని చెప్పి ఇంతకు ముందు మీరు ఎక్కడా చూడనటువంటి డిఫరెంట్ కాన్సెప్ట్ తో థౌజండ్ రూపీస్ లోనే ఇస్తున్నాము. చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ మనం శారీని అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది.
ఓకే,
ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అయితే అసలు ఇంతవరకు మ్యాచింగ్ మీ బీరువాళ్ళు అయితే మన దగ్గర ఉండనే ఉండను అన్నట్టుగా ఈ శారీస్ అయితే మనం చూపించడం జరుగుతుంది. మనకి కలర్ కూడా నేను చెప్పడానికి కూడా కుదరట్లేదు. సో వీడియోలో అయితే నిదానంగా చూసుకొని మీ కలెక్షన్ సెలెక్షన్ లేకుండా ఉన్నట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి, నేరుగా షాప్కి అయితే వచ్చేసేయండి. అండ్ ఏదైతే పళ్ళు కలర్ వస్తుందో అదే కలర్ మనకి సెల్ఫ్ డిజైన్ తో అయితే రావడం జరుగుతుంది. మొత్తం కూడా మీరు శారీ గమనించినట్లయితే సోఫియా దీని పేరు.
బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి.
మొత్తం కూడా బ్రాసో డిజైన్స్ అన్నమాట. ఎక్కడా కూడా జరీ లేకుండా థ్రెడ్ వీవింగ్ తో స్పెషల్ గా డిజైన్ చేయించబడినటువంటి ఫ్యాన్సీ యంగర్స్ శారీ అన్నమాట. దీంట్లో కూడా కొన్ని కలర్స్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఎక్సలెంట్ కాంబినేషన్ కలర్స్ నేమ్స్ అయితే అడగద్దు నన్ను దయచేసి, ఎందుకంటే దీని పేరే సోఫియా అన్నమాట. అంత బాగుంటాయి కలర్స్. జస్ట్ మీకు కలర్స్ దీంట్లో కూడా సెల్ఫ్ మ్యాచింగ్ ఉంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఉంది. ఇది అంతా కూడా శారీ కాంబినేషన్, ఇది పళ్ళు కాంబినేషన్, ఇది బ్లౌజ్ కాంబినేషన్. సో డిఫరెంట్ గా మీరు వెతకాల్సిన అవసరం లేదు, మన అన్షు టాకీస్లోకి వెళ్ళిపోండి.
ఓకే,
ప్రతిరోజు అప్డేట్ వీడియోలు వస్తూనే ఉంటాయి కాబట్టి మన మంత్రాకి సంబంధించినవి నచ్చినవి అన్ని కూడా స్క్రీన్ షాట్ రూపంలో నేరుగా మన షాప్కి వచ్చేసి ఆ శారీస్ని చూపించినట్లయితే బండిల్స్ బండిల్స్ అయితే ఇవ్వడం మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు మనం వీడియోస్ ప్రమోషన్ చేస్తూనే ఉంటున్నాం కదా. బిగ్ బార్డర్ ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ ఇదే సోఫియా అంటే చాలా బ్యూటిఫుల్గా కలర్స్ అయితే మనం ఈరోజు special video and wholesale video and especially colours అయితే చాలా బాగున్నాయి. ఒకసారి ఇంకో కలర్ కూడా ఓపెన్ చేస్తున్నాను. ఎక్సలెంట్ కలర్ అన్నమాట, ఇది కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా మేడం. అండ్ ఫైనల్లీ ఇంకొక స్పెషల్ టూ శారీస్ తో అయితే ఎండింగ్ చేస్తాను.
ఓకే,
జిగ్జాగ్ డిజైన్ స్టాక్ అయితే శాంపిల్ అయితే వచ్చింది, ఇంకా మనకి స్టాక్ అయితే వస్తుంది. పొంగల్ స్పెషల్ కలర్స్ అన్నమాట. శారీ అంతా కూడా జిగ్జాగ్ వస్తుంది. అందరికన్నా ముందుగా పర్చేసింగ్ చేయాలి, అందరికన్నా డిఫరెంట్ గా శారీస్ ని వేర్ చేయాలనుకుంటే నూట పంతొమ్మిది నూట ఇరవై వాసవి క్లాత్ మార్కెట్ లో ముప్పై సంవత్సరాల అనుభవం కలిగిన మన మంత్రా శారీస్ లో ఆన్లైన్ వద్దు ఆఫ్లైన్ ముద్దు అనే కాన్సెప్ట్ తోనే ఈ వీడియోని మనం ఎండింగ్ అయితే చేస్తున్నాము. రెండు కలర్స్ కాంబినేషన్ అయితే రెడీగా స్టాక్ అయితే వచ్చింది. సో మంచి మంచి కలర్స్ అన్ని కూడా చూసుకోండి, నచ్చిన శారీస్ అన్ని కూడా పర్చేసింగ్ చేసుకుని నేరుగా మంచి మంచి అన్నమాట.
చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.